అర్జున ఉవాచ అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పూరుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, మానవుడు తనకు ఇష్టము లేకున్నను ఇతరులు బలవంతము చేసినట్లుగా దేని ప్రభావముచే ప్రేరితుడై పాపములను చేయుచుండును. శ్రీ భగవానువాచ కామ ఏష క్రోధ ఏషః రజోగుణసముద్భవః మహాశనో మహాపాప్మా విధ్యేనమిహ వైరిణం. శ్రీ భగవానుడు పలుకుచున్నాడు, రజోగుణము నుండి ఉత్పన్నమగునదే కామము. ఇది ఏ క్రోధ రూపమును దాల్చును. ఇది మహాశనము. భోగానుభవములతో ఇది చల్లారునది కాదు. పైగా అంతులేని పాపకర్మాచరణములకు ఇది ఏ ప్రేరకము. కనుక ఈ విషయమున దీనిని పరమశత్రువుగా ఎరుంగుము. ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. పొగచే అగ్నియు, ధూళిచే అద్దము, మావిచే గర్భము కప్పివేయునట్లు జ్ఞానము కామముచే ఆవృతమై యుండును. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.
ఋషిభిः ఉదాగీతం ఛందోభిర్వివిధైः పృథక్ బ్రహ్మసూత్రపదైశ్చైవ హేతుమద్భిర్వినిశ్చితైః.
పాండురంగ విఠల విఠల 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 పాండురంగ విఠల పాండురంగ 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 విఠల విఠల పాండురంగ పాండురంగ ఊరికి పోయి పూలు పత్రి తెస్తూ ఉన్నది నా మనసు.
ఊరికి పోయి పూలు పత్రి తెస్తూ ఉన్నది నా మనసు.
ప్రేమత కృష్ణయ్య తండ్రికి పూజలు చేస్తూ ఉన్నది నా మనసు.
ప్రేమతో కృష్ణయ్య తండ్రికి
మిత్రులందరికీ వందనాలు.
బంధుమిత్రులందరికీ వందనాలు.
పిలువగనే వచ్చి భజనలో పాల్గొన్నా.
పిలువగనే వచ్చి భజనలో పాల్గొన్న.
బంధుమిత్రులందరికీ వందనాలు.
బంధుమిత్రులందరికీ వందనాలు.
ఎంతగానో పరవశించి ఇంతవరకు వంతానినా.
ఎంతగానో పరవశించి ఇంతవరకు అంతవనిన.
ఎంతగానో పరవశించి ఇంతవరకు.
కోసలేంద్రాయ మందహాసదాసభోషణాయ వానరాది వినుత సత్యరాయ మంగళం. చారుమేఘరూపాయ చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజదేహాయ చారు మంగళం. దేవకీ పుత్రాయ దేవదేవోత్తమాయ భావజాత గురువరాయ భవ్య మంగళం.